మనసులోని కోరిక తెలుసు నీకు ప్రేమిక, మనసులోని కోరిక మనసులోని కోరిక తెలుసు ప్రేమ మాలిక, మనసులోని కోరిక. హలో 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 అండి, హలో అండి. ఎంత ఆనందమైన పాట, భీష్ములో పాట, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ ఎంత బాగుంటుందో నేను చెప్పలేనండి. ఇది ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా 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 ఇష్టం. నాకు మొత్తం నాకు హెడ్ టు టో నాకు ఏమవుతుందంటే మొత్తం ఎనర్జీ మొత్తం ఛార్జింగ్ అయిపోతుందండి ఇట్లాంటి పాటలు విన్నప్పుడు, ఆనెస్ట్లీ స్పీకింగ్. అయితే ఇది పిబి శ్రీనివాస్ గారు, పిబి శ్రీనివాస్ గారు అని ఎందుకు చెప్తున్నానంటే, ఏదో మామూలుగా పిబి శ్రీనివాస్ సు సుశీల అంట, సుశీలతో నాకు పరిచయం లేదు సుశీల గారితో, కానీ పిబి శ్రీనివాస్ గారితో నాకు చాలా పరిచయం ఉన్నదండి, చాలా మంచి పరిచయం ఉంది. డ్రైవింగ్ డ్రైవర్ వుడ్ల్యాండ్స్లో మేము కలుస్తూ ఉండేవాళ్ళం. అంటే మేము ఎప్పుడో మేము ఫ్యామిలీతో అక్కడికి వెళ్ళినప్పుడు ఏమైందంటే అక్కడ మంచి మంచి బాగా దోశలు, ఇడ్లీలు అట్లాంటివన్నీ చాలా చాలా టిఫిన్లు ముఖ్యంగా బాగుండేవి. అక్కడ కారులో కూ కూర్చుంటే వాళ్ళు అట్లాగ ట్రేలు తీసుకుని ట్రే ఆ కారుకి ఫిక్స్ చేసి పెట్టేవాళ్ళు. ఆ ట్రేల్లో మేము అక్కడ కారులోనే కూర్చుని తినే ఒక సౌలభ్యం ఉండేదన్నమాట, చాలా బాగుండేది. అక్కడికి వెళ్ళటం అనేది ఒక పెద్ద లగ్జరీగా కూడా భావించేవాళ్ళం ఆ రోజుల్లో. ఆ టైంలో సో ఆయన ఆయన ఎవరు పిబి శ్రీనివాసరావు శ్రీనివాస్ గారితో పరిచయం ఏర్పడింది. ఆయన ఎక్కడో కనిపించాడు. ఆయన కుచ్చు టోపీను ఆయన ఇట్లాంటి ఒక పుస్తకం పెట్టి కూర్చుంటాడు కదండి, ఒక ఒక డైరీ ఉంటుంది కదా, ఆ డైరీ అది చూసి మీరు పిబి శ్రీనివాస్ గారు గారిని కదండి అని అన్నాను నేను. నాకు అంటే కొంచెం మనకి దురదే కదా చిన్నప్పటి నుంచి కూడాను, అమ్మాయి పాటలు అన్నా పాటలు పాడేవాళ్ళన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళటం అన్నా వాళ్ళతో పాటలు విన్నాం వినటం అన్నా వాళ్ళకి పాటలు వినిపించటం అన్నా, అట్లాగే పిచ్చిదానిలాగా భానుమతి గారి పాటలు ఆవిడ పాటలు ఆవిడకి వినిపిస్తుంటే ఆవిడ మురిసిపోతూ ఉండేది. అది వేరే విషయం, చాలాసార్లు చెప్పాను. సరే, పిబి శ్రీనివాస్ గారితో కూడా అట్లా పరిచయం ఉండేది. ఇంకా ఎప్పుడైనా ఒక వీడియోలు చేస్తాను. భానుమతి గారి గురించి మాట్లాడుకున్నాం కానీ పిబి శ్రీనివాస్ గారి గురించి ఎప్పుడో ఒక వీడియో చేశాను అంతే. అయితేనండి, మనసులోని కోరిక తెలుసు నీకు అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక ఒక గొప్ప ఒక గొప్ప ఛానల్కి సంబంధించిన ఒక ఇంటర్వ్యూ చేసే ఒక పెద్ద మనిషి, ఆయన పేరేంటో మరి నాకు తెలీదు, అప్పుడప్పుడు నేను కనిపిస్తూ ఉంటా కనిపిస్తూ ఉంటాడు ఆయన. ఎవరినో వేరే వేరే వాళ్ళని ఇంటర్వ్యూలు, సినిమా పర్సనాలిటీస్ని, సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేస్తూ అదేదో చేయటం అనేది ఏంటంటే ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు మహానుభావులు ఏంటంటే ఒక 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 హై లెవెల్లో ఉన్నవాళ్ళు వాళ్ళని వాళ్ళతో ఎలా మాట్లాడాలి, వాళ్ళతో మన మనకి ర్యాపో ఉందా లేదా, ఉన్నా కానీ వాళ్ళు ఎంత ఒకవేళ అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళైనా వాళ్ళు అక్కయ్య అన్నయ్య అని అలా పిలుచుకోవటానికి వీల్లేదు. ఒక ఇంటర్ ఒక పబ్లిక్ ఫిగర్తో మనం పబ్లిక్గా మనం ఒక ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు అది కొన్ని ఒక నామ్స్ ఉంటాయి, అవి కూడా మర్చిపోయి ఈ ప్రబుద్ధుడు ఏంటంటే మీనా ఇంటర్వ్యూ చేస్తూ చేస్తూ అమ్మాయి చాలా సినిమాల్లో చేసింది, అన్ని లాంగ్వేజ్ సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అన్నిట్లోనూ చేసింది. తనకంటూ ఒక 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 స్టాంప్ వేసుకుంది, తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఆ అమ్మాయి అఫ్కోర్స్ చిన్నప్పటి నుంచి సినిమాల్లో చేసింది. అసలు ఆ అమ్మాయిని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. ఆ అమ్మాయి మలయాళం మలయాళం మదర్ టంగ్ అయినా కానీ ఏంటంటే నాకు తెలుసండి ఆ అమ్మాయి. ఎందుకంటే లక్ష్మీ గారింటికి లక్ష్మీతో నేను కలుస్తూ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ ఇంటి ముందే సైదాపేటలోనే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు ఉంటూ ఉండేవాడు. వాళ్ళ అమ్మగారి ఇంటికి వస్తూ ఉండేదన్నమాట. అప్పుడు ఒకసారి మేము కల కలిసాము మీనాని. కానీ పెద్ద నాతో ఎక్కువగా నాకు ఆవిడతో పెద్ద పరిచయం లేదు. కానీ ఏంటంటే ఏదో ఓకే, ఏదో ఒక ఆర్టిస్ట్గా అంటే ఓహో అని నాకు ఫేవరెట్ ఆర్టిస్ట్ అయితే కాదు అయితేనండి. కానీ నాకు కానంత మాత్రాన ప్రప మన మన తెలుగు తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలు సినిమా ప్రియులకి కాకుండా పోదు కదా. మీనాని అందరు కూడా లైక్ చేస్తారు. ఈయన మహానుభావుడు ఏం చేస్తున్నాడు ఏమిటి, నువ్వు ఆ పాత్ర చేసి ఉంటే ల్యాండ్ మార్క్ అయ్యేది, నువ్వేం చేశావు, నువ్వు అట్లా ఎందుకన్నావు, నువ్వు అలా చేయకుండా ఉండాలి, ఈ పిచ్చి మొహంది నువ్వు నువ్వు అంటున్నాడు, అతన్ని ఆపాలి వారించాలి అనేది కూడాను ఆ పిల్లకి అర్థం కాలేదు అసలు. ఏమిటో అతను ఆ మాట్లాడుకుంటూనే పోయాడు, కాస్త కూడా అతనికి ఒక ఇంగితం లేకుండా అయిపోయింది. ఒక పెద్ద ఆర్టిస్ట్ని పట్టుకుని పోనీ వీళ్ళిద్దరికీ చుట్టరికాలేం లేవు, ఒక అన్నయ్య స్థానంలో ఆయన లేడు, లేదు అంటే ఇంకా వేరే ఫ్రెండ్ కూడా కాదు, పోనీ ఇట్లా అట్లాంటి మనిషి పోయి నువ్వు నువ్వు అన్నటువంటి సీతారామయ్య గారి మనవరాలు పాపం ఆయనకి తెలుసుకున్నారు. ఇంకోటి ఏంటంటే ఆయన వచ్చిరాని ఇంగ్లీషు, ఆ ఇంగ్లీషు మరి అదేం ఇంగ్లీషు, సీతారామయ్య సీతారామయ్య గారి మనమరాలు సీతారామ అసలు ఇంగ్లీషు ఇంగ్లీష్లో మాట్లాడటానికి చాలా ప్రయత్నిస్తున్నాడండి ఆయన. ఎంత ఎలా మాట్లాడుతున్నాడంటే ఎడమెంట్ని ఎడోమెంట్ ఎడోమెంట్ అంటున్నాడు, ఏదో ఎండార్స్మెంట్ లాగా. అయితే అంత చండాలంగా మా అంత అట్లాంటి ప్రొనౌన్సియేషన్తో మాట్లాడుతున్నాడు ఆయన. మిడిమిడి జ్ఞానానికి నవ్వుకోవాలా ఏం చేయాలో అర్థం కాలేదు. నేనైతే చాలా వినోదించాను. ఇట్లాంటి వాళ్ళు కూడాను వచ్చి ప్రతిదానికి మేము కూడా ఇంటర్వ్యూలు చేస్తాము, మేము కూడా చాలా పబ్లిక్ పర్సనాలిటీతో కలిసినంత మాత్రాన వాళ్ళతో మాట్లాడినంత మాత్రాన మేము కూడా పబ్లిక్ పర్సనాలిటీలు సెలబ్రిటీస్ అయిపోతాము అని అనుకుంటే అది తెలివి తక్కువ అంటాను నేను. ఎందుకంటే కాబట్టి ఏంటంటే అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు కాస్త మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళు ఎట్లా ఎంత లేదన్నా కూడా వాళ్ళకి ఎంతోమంది అభిమానులు ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే నా అతని సినిమాలు అతని సినిమాలు నేను చూసిన దాన్ని, కానీ పాలిటిక్స్కి అతను పనికిరాడు. కానీ అంతంత మాత్రం అంత అయినంత మాత్రాన అతను అతను పట్టుకుని మనం మనం ఏదో ఇష్టం వచ్చినట్టు నువ్వు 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 అని మాట్లాడవు. నాకు చిరంజీవి చిరంజీవి గారు బాగా తెలిసిన చిరంజీవి గారి తమ్ముడైనంత మాత్రాన నువ్వు నువ్వు అనే అధికారం నాకు ఉండదు. అట్లాగే అసలు నువ్వు నువ్వు అని ఎందుకు అంటున్నాడు? పైగా ఇంకోటి, నువ్వు నువ్వు మగవాడివి, అవతల ఆడ మనిషి, ఆడ మనిషి ఒక ఒక లెవెల్లో ఉన్న మనిషి, నువ్వు నువ్వు అనే అనకూడదు అనే ఇంగితం కూడా లేకుండా ఈ మనిషి ఇష్టం వచ్చినట్టు పేటరేగిపోయాడు. ఒక్క ఒక్క ఆ ఇంటర్వ్యూ సమ్మ సందర్భంలోనే నువ్వు నువ్వు అనే అమ్మాయిని ఎన్నిసార్లు అన్నాడంటే కనీసం యాభై నుంచి వంద సార్లు అయినా అని ఉంటాడు. నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు కనుక నిజంగా ఆ మనిషి కనుక ఈ వీడియో చేస్తే చూస్తే కనుక డెఫినెట్గా తన్ని తన తన మెంటాలిటీని మార్చుకోమని నేను నేను తనకి ఒక ఒక అక్కయ్యలాగా చెప్తున్నాను. ఇట్లాంటి పిచ్చి చెత్త చెత్తగాను ఒక చెత్త ప్రజెంటేషన్ చేయకూడదు. ఇట్లాంటి ప్రజెంటేషన్ చేసినంత మా చేస్తే ఇట్లాంటి వాళ్ళందరూ కూడా కామెంట్లలో అందరూ కూడా తూ అంటున్నారు ఈ ఈ ప్రజెంట్ చేసిన అతన్ని, ప్రజెంటర్ని పట్టుకుని. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అమ్మాయి ఏదో చిన్న చిత్తగా ఏదో జయలలిత లాగానో లేకపోతే చిన్న చిన్న సినిమాలు చిన్న క్యారెక్టర్లు వేసి, చిన్న క్యారెక్టర్లు పెద్ద క్యారెక్టర్లు అని కాదు, ఏదో ఒక సక్సెస్ని అందుకుంది ఆవిడ. అట్లాంటి మనిషిని పట్టుకుని మలయాళంలో ఎంత పెద్ద పేరు ఆవిడకి, తమిళ్లో అంత అంతకంటే పెద్ద పేరు, అట్లా ప్రతి చోట అంత మంచి పేరు తెప్పించు తెచ్చుకున్న మనిషిని పోయి నువ్వు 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 అంటాడా? ఎంత ఎంత అసహ్యంగా. ఇంకొక మనిషి ఇంకొకటి ఇట్లాంటి వాడే ఇంకొకటి ఉంటాడు ఇంకోటి ఉండా ఉంటాడండోయ్. అతను అసలు మాటకు ముందు అతివృష్టి అనమాట, ఎక్స్ట్రీము. అతనేమో పొగిడేస్తూ ఉంటాడు, మీరు మీరు అంటాడు, నువ్వు అని ఎప్పుడు అనలేదు అతను. పాపం ఏదో అతను కాకపోతే ఏంటంటే కాస్త పైత్యం ఎక్కువగా ఉంటుంది. సినిమా వాళ్ళని చూడగానే మనకి నరాలన్నీ లూజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట వీళ్ళకి. అందుకని ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియక వాళ్ళు అతనేం చేస్తూ ఉంటాడంటే ఓవర్గా వాళ్ళని ఓవర్గా ఆయిలింగ్ చేస్తూ ఉంటాడనమాట. బాగా ప్యాంపరింగ్ చేసి బాగా పటాయించడానికి చాలా బాగా అంటే అంటే ఏంటంటే వాళ్ళు చక్కగా అతని ఇంటర్వ్యూలో చక్కగా కంఫర్టబుల్గా ఉండాలని. అబ్బా మీకు చాలా గ్లామర్ చాలా పెరిగిపోతున్నదండోయ్, అసలు రోజు రోజుకి పెరుగు ఏం గ్లామరు, డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత ఎనభై ఏళ్ళు వచ్చిన చస్తుంది ఆ గ్లామర్. ఎందుకుంటుంది? మరీ మరీ తమాషాలు కాకపోతే ముసలి ముసలాళ్ళు అయిపోయిన తర్వాత కూడా అబ్బో మీరు అసలు చాలా అసలు ఆ భానుచంద్రని ఏదో భానుచంద్ర కూడా నాకు బాగా తెలుసండి, వాళ్ళ నాన్నగారి దగ్గర సంగీతం సితార్ నేర్చుకున్నాను. సరే అది ఎప్పుడన్నా భానుచంద్ర అంటే అబ్బో మీరు డెబ్బై ఏళ్ళు అయినా అయినా కానీ అసలు మీరు అసలు పహిల్వాన్లాగా ఇలా ఇలా ఉన్నారుండోయ్, చాలా గొప్పగా ఉన్నారుండోయ్, మీరు అసలు పెద్ద స్ఫూర్తిలాగా ఉన్నారు మీరు చాలా. ఎందుకుంటాడు భాను భానుచందరు పెద్దవాడైనట్టు కనిపిస్తున్నాడు అతను, అతని వయసుకు తగ్గట్టుగానే కనిపిస్తున్నాడు. మరీ విడ్డూరాలు కాకపోతే ఇట్లాగే ఉంటాయి ఈ వీళ్ళని ఏదో చూసి రమ్మంటే కాల్చి రండి అన్నట్టుగా వాళ్ళు ఎవరైతే ఆ ఛానల్ పెద్దలు ఉంటారో, ఎవరైతే ఆ యూట్యూబ్ యజమానులు ఉంటారో వాళ్ళు వీళ్ళని ఎంగేజ్ చేస్తూ ఉంటారన్నమాట, ఎంప్లాయ్ చేసుకుంటూ ఉంటారన్నమాట. ఈ చేసిరా నువ్వు ఫలానా వాళ్ళ ఇంటర్వ్యూ చేయి. ఆ అబ్బాయి ఏమో ఎక్కడ చూసినా టీ నగర్లో ఎక్కడున్నా ఆ అబ్బాయి కనిపిస్తూ ఉంటాడు, అందరిని ఇట్లాగే అందరికీ నూనె బటరింగ్ రాస్తూ తిరుగుతూ ఉంటాడు. సరే, అది అది ఎక్స్ట్రీము. ఇతను మాత్రం ఏంటంటే నువ్వు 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 అని చెలరేగిపోయాడు. నిజంగా ఎవరైనా చూస్తే అతన్ని కాస్త చెప్పండర్రా, కాస్త అట్లాంటి మాటలు మాట్లాడద్దు, నువ్వేంటి నువ్వు నువ్వు ఏదో బొడ్డుగోసి పేరు పెట్టినట్టుగా. అబ్బాయి ఆ పిల్లకు ఒక మీనా అనే పేరుంది, ఏమండి మేడం గారు అనకపోయినా మీనా గారు మీనా గారు అని అనొచ్చు. అసలు అది కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయాడు. ఏమిటో అసలు చక్కగా తెలుగు మాట్లాడుతున్నది ఆ అమ్మాయి. ఈయన గారికి అసలు ఏదో పైనుంచి దిగి ఉన్న అన్ని బూతులు, ఆ ఇంగ్లీషు పదాలన్నీ కూడాను ఉచ్చం నీచం లేకుండా ఆ యాక్సెంట్ ఏదేదో మాట్లాడుతున్నాడు. కానీ ఏంటంటే నాకు మాత్రం అసహ్యం వేసిందనమాట. ఆ అమ్మాయిని పట్టుకుని నువ్వు నువ్వు అంటావేంటి అసలు నిజంగాను. అదే నేనైతే పట్టుకుని ఆ మైక్ తీసేసి అక్కడ కింద అటు మొహాన్ని కొట్టేసేసి వెళ్ళిపోయేదాన్ని. పాపం ఆ పిల్ల ఎందుకు చేయలే, అట్లా ఎందుకు చేయలేదో మరి మనకు తెలియదు. కానీ ఆ పిల్లకి తెలియక కాదు మరి ఆ అమ్మాయి కూడాను ఏదో మరి బుర్ర ఎలా ఆలోచిస్తున్నదో ఏం పాడో మరి మనకు తెలియదు. బుర్ర ఏమైనా స్తబ్దుగా అయిపోయి మందగించిందేమో ఆ పిల్లకు కూడా మరి. లేకపోతే ఇన్ని సినిమాలు చేసిన మనిషి ఒక ఆఫ్టర్ ఆల్ ఒక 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 జర్నలిస్ట్, జర్నలిస్టులు కాదులేండి వీళ్ళు, ఏదో కాస్త నో సినిమా దురద ఉన్నవాళ్ళు, సినిమా దురద ఉండి సినిమా వాళ్ళు అంటే బాగా పిచ్చి వ్యామోహం ఉన్నవాళ్ళు మాత్రం ఇదిగో ఇట్లాంటివి ఛానల్స్ వెంబడి తిరుగుతూ ఉంటారు. సోషల్ మీడియాలో ఇట్లా నేను చేస్తానండి నేను చేస్తానండి ఇంటర్వ్యూ నేను చేస్తానండి అంటే పద చేసుకురా అని చెప్పి కొన్ని అసైన్మెంట్లు ఇస్తూ ఉంటారన్నమాట వీళ్ళు, ఈ ఈ ఛానల్స్ ఓనర్లు వాళ్ళు. అట్లాగూ అది బాపతు. కానీ ఆ అమ్మాయి వారిచ్చినట్టయితే చాలా బాగుండేది నాకు మా. కానీ ఈ ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత మీనా మీద కూడా నాకు రోత పుట్టింది, అసహ్యం పుట్టింది. I'm sorry నాకు, ఎందుకంటే ఒక హద్దు ఉంటుంది దేనికైనా కానీ. అయితే ఆ మనిషి ఎవరైనా ఎవరైతే చెప్పండి, లేకపోతే అతనే కనుక నా వీడియో కనుక చూస్తే ఇట్లాంటి పని కాదు నాయనా నువ్వు చేయాల్సింది, నువ్వు ఇప్పటికైనా మానుకో, నీ భాష మానుకో, నీ తెలివి మానుకో, నీ ఇంగ్లీష్ కూడా మానుకో. ఇంగ్లీష్ పాండిత్యం ఉండాలంటే ఇంగ్లీష్ సినిమాలు చూడు, ఇంగ్లీష్ యాక్సెంట్ నేర్చుకో, ఇంగ్లీష్ అంతా బాగా నేర్చుకో అంటా నేను. కాబట్టి ఇది కాదు పద్ధతి కావచ్చు కాదు, అందరు కూడా నేర్చుకోండి చిన్నపిల్లలారా అందరు కూడాను. మీకు మీకు దురద ఉంటే ఉండొచ్చు, సినిమా సినిమా దురద, సినిమా వాళ్ళని కలవాలి అనే దురద, కానీ ఏంటంటే దానికి ఒక నామ్స్ ఉంటాయి, దానికి ఒక ఎథిక్స్ ఉంటాయి, దానికి ఒక రకమైన ఒక ఒక పద్ధతి ఉంటుంది. అవేం లేకుండా నువ్వు నువ్వు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది ఎంతవరకు సబబో మరి మీరే ఆలోచించండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.